పాస్టర్ ప్రవీణ్ మృతిపై పలు అనుమానాలు ఉన్నాయని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని పాస్టర్లు అరకులోయలో శాంతి ర్యాలీ చేపట్టారు. హైదరాబాద్ కు చెందిన పాస్టర్ ప్రవీణ్ రాజమండ్రి వద్ద ఈ నెల 25న అనుమానాస్పద మృతిపై ప్రత్యేక దర్యాప్తు చేపట్టాలని అరకు పాస్టర్స్ ఫెలోషిప్ ఈ రోజు నిర్వహించింది. ఇక ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం, పోలీస్ శాఖ ఈ విషయాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నట్లుగా కొందరు పాస్టర్లు ఆరోపించారు. తగిన న్యాయం జరిగే వరకు పోరాడతామని నినాదాలిస్తూ అరకులోయ పెట్రోల్ బంక్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు అరకు పాస్టర్లు శాంతి ర్యాలీ చేపట్టారు.
అరకువ్యాలీ మండల పాస్టర్స్ ఫెలోషిప్ సభ్యులందరికీ ప్రభు నామంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు అరకువ్యాలీ మండలంలో ఉన్నటువంటి పాస్టర్స్ కలిసి శాంతి ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. పాస్టర్స్ మాత్రమే కాదు, అరకువ్యాలీ మండల ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అంతా కూడా ఈరోజు కదిలి వచ్చి ఈ ర్యాలీలో పాల్గొన్నందుకు క్రీస్తు నామంలో ప్రత్యేకంగా మీకు నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సహోదరి సహోదరులారా, గడిచిన 5 రోజులు బట్టి దైవజనులు డాక్టర్ ప్రవీణ్ పగడాల గారిని గురించి మనం అనేక విషయాలు వింటూనే ఉన్నాం. ఆయన మరణం యావత్ క్రైస్తవ సమాజానికి దిగ్భ్రాంతిని కలిగించిన విషయం. క్రైస్తవులకు మాత్రమే కాదు, సానుభూతులైనటువంటి ఇతర మతానికి సంబంధించిన సహోదరి సహోదరులందరూ కూడా ఈ విషయాన్ని గురించి చాలా బాధపడుతూనే ఉన్నారు. ఆయన మరణం యాక్సిడెంటా లేకపోతే ఎవరైనా హత్య చేశారా అన్న విషయం ఇంకా క్రైస్తవ సమాజానికి తెలియలేదు. అందుకనే వారంతా కూడా విచారాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. దయచేసి ఈ విషయాన్ని మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఇన్వెస్టిగేషన్ చేసి ఆ యొక్క పోస్ట్ మార్టం సర్టిఫికెట్ను మాకు తెలియచేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. అంతేకాదు, డాక్టర్ ప్రవీణ్ పగడాల గారు క్రైస్తవ సమాజానికి ఒక అద్భుతమైనటువంటి ఆణిముత్యం లాంటి ఒక బోధకుడు. ఆయన బోధలు, ఆయన జ్ఞానం క్రైస్తవ సమాజానికి ఎంతగానో అవసరం. క్రైస్తవ మతం గూర్చే కాదు, ఇతర మత గ్రంథాలన్నిటి కూడా పూర్తిగా అవగాహన కలిగినటువంటి గొప్ప బోధకుడని మేము నమ్ముతూ ఉన్నాం. ఆయన నేటి క్రైస్తవ సమాజం లేకపోవటం మాకు ఎంతో తీరని లోటుగా మేము భావిస్తూ ఉన్నాం. సో దయచేసి మరి ప్రభుత్వం ఈ విషయాన్ని త్వరగా ఆ సంఘటన ఎందుకు జరిగిందన్న, అంతేకాదు మరి ఆయన మరణం గూర్చినటువంటి సీసీ ఫుటేజీలు మాకు తెలియచేయాలని, ఇవ్వాలని కోరుతూ ఉన్నాం. దోషులు ఎవరు త్వరగా మీరు తేల్చాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి నాయకులు మా బాధను మీరు గ్రహించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఆయన మరణం క్రైస్తవ సమాజం అంతటికి తీరని లోటుగా మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఈ కారణాన్ని బట్టి అనేక మంది క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా వారి వ్యక్తిగతమైనటువంటి బాధను తెలియచేయడం కోసం ఈరోజు ర్యాలీగా నిర్వహించడం జరిగింది. ఈ విషయాన్ని త్వరగా మీరు తెలియచేయవలసిందిగా మరీ మరీ మేము కోరుతూ ఉన్నాం.